హలో అండి, welcome to my channel sisters world. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హెల్తీగా హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటూ ఇవాళ ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీ అయితే తీసుకొచ్చేసానండి. అదే కాశీ halwa అనమాట. కాశీ halwa అనగానే ఇది కాశీలో దొరుకుతుందా అని డౌట్ రావచ్చు. ఎక్కువగా ఈ బూడిద గుమ్మడికాయలతో చేసే హల్వాలన్నీ కూడా ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఎక్కువగా తింటూ ఉంటారండి. పేటా కావచ్చు, ఈ బూడిద గుమ్మడికాయ కాశీ halwa కావచ్చు, చాలా అంటే చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాడీని కూడా చాలా కూల్ చేస్తుంది అనమాట. చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మరి ఎందుకు లేటు, వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసండి. చూసారు కదా బూడిద గుమ్మడికాయ ఎంత పెద్ద తీసుకొచ్చానో. సో అంత పెద్ద బూడిద గుమ్మడికాయ అయితే మనకు అవసరం లేదండి. సో దాన్ని నేను పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, బూడిద గుమ్మడికాయ నీట్గా వాష్ చేసుకొని దాన్ని తడి లేకుండా తుడుచుకున్న తర్వాత వాటిని పీసెస్లా కట్ చేసుకోవాలన్నమాట. సో నీట్గా మనం మనకి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఈ బూడిద గుమ్మడికాయ అయితే మనం చాలా ఎక్కువగా యూజ్ చేయొచ్చండి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా తాగుతూ ఉంటున్నారు కదా. సో బూడిద గుమ్మడికాయని మనం దిష్టి కోసం మాత్రమే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. నేను తిని చెప్తున్నాను కదా, డెఫినెట్గా ఈ ప్రాసెస్ చేశారంటే మీరు అదిరిపోతుంది అనమాట. చాలా హెల్తీ కూడా. సో బూడిద గుమ్మడికాయ నేను పీసెస్లా కట్ చేసుకొని ఒక పీస్ తీసుకున్నానండి. దాన్ని చక్కగా పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, మొత్తంగా పైన తొక్కంతా కూడా నీట్గా పీల్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ మొత్తం మనం తొక్క అనేది లేకుండా మొత్తం పీ పీల్ చేసుకొని తొక్కలు అసలు ఉండకూడదు. తొక్కలు ఉంటే మనకి టేస్ట్ అనేది పోతుందనమాట. సో నేను తీసుకున్న గుమ్మడికాయ మంచిగా ముదురుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేత గుమ్మడికాయతో చేసిన ప్రాబ్లం ఏం లేదండి, టేస్ట్ బాగానే ఉంటుంది. సో కొంచెం ముదిరితే మాత్రం మనకి దాన్ని గ్రే చేసుకున్నప్పుడు మనకి బూడిద గుమ్మడికాయ పీసెస్ అనేవి మంచిగా కనిపిస్తాయి అనమాట. సో మధ్యలో ఉండే పిక్కలన్నీ కూడా లేకుండా తీసుకోవాలి. దీనికి మస్ట్ అండ్ షుడ్గా చేయాల్సింది ఏంటంటే పైన తొక్క ఉండకూడదు, మధ్యలో ఉండే పిక్కలు కూడా ఉండకూడదు, మధ్యలో ఓన్లీ పల్ప్ మాత్రమే ఉండాలి. చూసారు కదా, మనం గ్రే చేసుకోవడానికి కన్వీనియంట్గా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. సో వీటిని చక్కగా సన్నగా తురుముకోవాలన్నమాట. మనం క్యారెట్ తురుముకునేది ఉంటే దాంతోనే తురుముకోవచ్చు. మీరు ఎట్టి పరిస్థితుల్లో మిక్సీ మాత్రం యూజ్ చేయొద్దండి. మిక్సీ యూజ్ చేస్తే కనుక మనకి బూడిద గుమ్మడికాయ అనేది చాలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో మనకి వెంటనే అది జ్యూస్ అయిపోతుంది అనమాట. సో మనకి ముద్దలా ఉండకూడదు, ఇలా మనకి పలుకులు పలుకులుగా తురుము తురుముగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట తినడానికి. సో వీలైనంత వరకు ఇలా తురుముకోవడానికే ట్రై చేయండి. చక్కగా బూడిద గుమ్మడికాయ ముక్కలు అన్నింటినీ తురుముకున్నాను చూసారు కదా. అందులో మనకి తురుము కంటే ఎక్కువ వాటర్ కంటెంట్ కనిపిస్తుంది చూసారు కదా. బూడిద గుమ్మడికాయలో చాలా వాటర్ కంటెంట్ ఉంటుందండి. చాలా హెల్తీ వెజిటేబుల్ అనమాట. సో దీన్ని మనం అప్పుడప్పుడు ఇలా డిషెస్లా ప్రిపేర్ చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది.
సో అందులో ఉండే వాటర్ మనం స్క్వీజ్ చేసుకోవాలి. మీకు వీలైతే క్లాత్లో వేసుకొని గట్టిగా పిండేసుకోండి, లేకపోతే ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, తురుమంతటిని కూడా నేను నీళ్ళు అనేవి లేకుండా గట్టిగా పిండేసుకున్నాను. వాటర్ అనేది సపరేట్ చేసుకున్నాను. ఆ వాటర్ కూడా మనకి యూజ్ అవుతుందండి. వాటర్ని కూడా మనం డిష్లో యూజ్ చేసుకోవచ్చు. సో మన తురుముని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో two to three tablespoon ghee add చేసుకోండి. నెయ్యే మాత్రమే ఈ డిష్కి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇస్తుందండి. నెయ్యి ఫ్లేవర్తో ఈ డిష్ అద్దరిపోతుందనమాట. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ డిష్ ప్రిపేర్ చేసి పెట్టండి. దీన్ని దేంతో తయారు చేశారనేది ఒక క్విజ్లా మారిపోతుందనమాట. ఎవ్వరు కనిపెట్టలేరు. ఇది బూడిద గుమ్మడికాయ అయితే ఎంత మంచి స్వీట్ చేసుకోవచ్చు అని అందరూ షాక్ అవుతారనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ రెసిపీ అండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే ప్రిపేర్ చేస్తామన్నమాట. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఓన్లీ బెల్లం కావాలి, బూడిద గుమ్మడికాయ, అలాగే మనకి కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు. సో ముందుగా ఆ గీలో మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో మన బూడిద గుమ్మడికాయ తురుము కూడా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని, మరీ రోస్ట్ అంటే ఎక్కువ కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఆ గీ ఫ్లేవర్ అనేది మనకి ఈ బూడిద గుమ్మడికాయ తురుముకు అనేది పట్టాలన్నమాట. మంచిగా రోస్ట్ చేసుకోండి. చూసారు కదా, కొంచెం ఆ తురుములో ఉండే వాటర్ కంటెంట్ అంతా కొంచెం తగ్గి డ్రై అవుతుంది అనే సిచ్యువేషన్ వరకు కూడా మనం రోస్ట్ చేసుకోవాలి. సో మనకి డ్రై అవుతున్న కన్సిస్టెన్సీ వచ్చింది కదా, దీనిలోనే మనం స్టార్టింగ్లో తురుములోంచి వాటర్ తీసాం కదా, ఆ వాటర్ అనేది కూడా దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఓకే, వీటన్నిటిని మనం మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ తురుముకి నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా పడుతుందన్నమాట. స్టార్టింగ్ అనుకుని ఉండొచ్చు, ఎందుకు వాటర్ని సపరేట్ చేయడం, తురుము కూడా సపరేట్ చేసుకుని మళ్ళీ రెండింటిని కలపడం ఎందుకు అని అనుకుని ఉండొచ్చు. కాకపోతే మనకు ఆ తురుము అనేది నెయ్యిలో ఫ్రై అయితే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. సో అందుకని ముందుగా నెయ్యిలో ఫ్రై చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మంచిగా మగ్గించి వాటర్లో ఉడికిన తర్వాత వాటర్ అనేది ఇంకిపోయిన తర్వాత అందులో నేను ఆర్గానిక్ బెల్లం పొడి యాడ్ చేశానండి. చూసారు కదా కలర్ ఏ విధంగా ఉందో. సో ఇది మాకు మీకు జనరల్గా ఏ స్టోర్లోనే దొరుకుతుంది. అది దొరకకపోతే నార్మల్ బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. బెల్లం వద్దు మేము షుగర్తో చేసుకుంటాం అనుకుంటే షుగర్ కూడా యూజ్ చేసుకోండి. దేంతో చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ హెల్తీ వేలో చేసుకోవాలంటే మాత్రం ఎక్కువ శాతం బెల్లం యూజ్ చేయడానికి ట్రై చేయండి. బెల్లం వేయగానే కొంచెం ఆ పాకం అనేది బయటకు వస్తుంది కదా, సో ఇంకా దగ్గరికి పాకం అయ్యే వరకు కూడా మనం లో ఫ్లేమ్లోనే నెమ్మదిగా కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే మనకు ఆ బూడిద గుమ్మడికాయ తురుము మొత్తాన్ని బెల్లంతో మంచిగా ఉడికించుకోవాలన్నమాట. సగం ఉడికిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశానండి. మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. ఆర్గానిక్ బెల్లం వేయడం వల్ల మనకి కలర్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చిందండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. సో ఇది మనకి ప్యాన్ మొత్తానికి అంటుకోకుండా సపరేట్ అవుతుంది కదండి. ఇంకా బాగా సపరేట్ అవ్వాలి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఉండాలి.
మనకు అసలు ప్యాన్కి ఏమాత్రం అంటుకోకుండా మన halwa అంతా కూడా సపరేట్ అయిపోతుంది కదా. సో ఇలా అవుతున్న సిచ్యువేషన్లో one tablespoon ghee add చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి మనం ఎంత మంచి నెయ్యి యూజ్ చేస్తే ఈ halwa అంత టేస్టీగా ఉంటుంది. సో నేను హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసిన నెయ్యి మాత్రమే యూజ్ చేస్తున్నానండి. One tablespoon ghee add చేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మన డిష్ అనేది ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అనమాట. ఓకే, ఈ ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, ప్యాన్కి ఏమాత్రం అంటుకోవట్లేదు, అసలు మంచిగా కుక్ అయింది, ఎగ్జాక్ట్గా ప్రిపేర్ అయిందన్నమాట. లాస్ట్లో మనం దించుకునే ముందు మనం గీలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అద్దరిపోతుందన్నమాట. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మీకు కావాలంటే డెఫినెట్గా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే సబ్స్క్రైబర్ల వల్ల మాకు మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇలాంటి మంచి డిషెస్ అన్నీ మీకు పరిచయం చేసిన వాళ్ళం అవుతామన్నమాట. సో మీ ఎంకరేజ్మెంట్ అనేది మాకు డెఫినెట్గా కావాలండి. సో మా డిష్ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీతో పాటు వాళ్ళు కూడా షేర్ చేసుకుంటారు. Thanks for watching.
లేదందా ఏదో.